Lok Sabha ఎన్నికలపై గురిపెట్టింది బీఆర్ఎస్ పార్టీ. వచ్చే ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు దక్కించుకునే వ్యూహాలు రచిస్తోంది. బుధవారం నుంచి పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించేందుకు కార్యాచరణ రూపొందించారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో తెలంగాణ భవన్లో ఈ మీటింగ్లు జరగనున్నాయి.
పార్లమెంటు ఎన్నికలకు సమాయత్తమవుతున్న బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించనుంది. పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు తెలంగాణ భవన్ వేదికగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. ఈ క్రమంలోనే మంగళవారం మాజీ సీఎం కేసీఆర్తో భేటీ అయ్యారు కేటీఆర్. పార్లమెంటు సమీక్షా సమావేశాల సందర్భంగా అనుసరించాల్సిన కార్యాచరణపై చర్చించారు వారు. బుధవారం నుంచి ఈ నెల 12 వరకు తొలి విడత సమావేశాలు నిర్వహించేందుకు కార్యాచరణ రూపొందించారు. సంక్రాంతి సందర్భంగా 3 రోజుల విరామం అనంతరం మరో విడత సమావేశాలు పూర్తి చేసేలా పార్టీ షెడ్యూల్ విడుదల చేసింది. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి సమావేశాలు మొదలు కానున్నాయి. ఈ నెల 4న కరీంనగర్, 5న చేవెళ్ల, 6న పెద్దపల్లి, 7న నిజామాబాద్, 8న జహీరాబాద్, 9న ఖమ్మం, 10న వరంగల్, 11న మహబూబాబాద్, 12న భువనగిరి సెగ్మెంట్ల మీటింగ్స్ నిర్వహిస్తారు. సంక్రాంతి తరువాత ఈ నెల 16న నల్గొండ, 17న నాగర్ కర్నూల్, 18న మహబూబ్ నగర్, 19న మెదక్, 20న మల్కాజ్గిరి, 21న హైదరాబాద్, సికింద్రాబాద్ నియోజకవర్గ నేతలతో భేటీ అవుతారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో విజయం కోసం అనుసరించాల్సిన వ్యూహాలపై ఈ సందర్భంగా చర్చించనున్నారు. నేతల అభిప్రాయాలు తీసుకుని పటిష్టమైన కార్యాచరణతో ఎన్నికలు ఎదుర్కొనేలా కార్యాచరణ సిద్ధం చేయనున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయిన సెగ్మెంట్లపై ప్రత్యేక దృష్టి పెట్టడంతో పాటు ఎంపీ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థుల ఎంపికపై అభిప్రాయాలు కూడా తీసుకునే అవకాశముంది. కొందరు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారన్న ప్రచారం నేపథ్యంలో అనుమానం ఉన్న నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నారు. ఖమ్మం, పెద్దపల్లి లాంటి పార్లమెంటు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఒక్క ఎమ్మెల్యే స్థానం కూడా గెలుచుకోలేదు. ఇక వరంగల్, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల్లో 1-2 చోట్ల మాత్రమే విజయం సాధించింది. ఇలాంటి స్థానాలపై బీఆర్ఎస్ వ్యూహం ఎలా ఉంటుందనేది ఆసక్తి రేపుతోంది. ఓవైపు పార్లమెంటు ఎన్నికల ఫలితాలను బేరీజు వేసుకుంటూనే మరోవైపు పార్లమెంటు ఎన్నికల్లో పట్టు సాధించేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై ఫోకస్ పెట్టింది గులాబీ పార్టీ.